బాపట్ల జిల్లా ఇంకొల్లు పోలీసులు అంతర్రాష్ట్ర దొంగ లలితను అరెస్ట్ చేశారు. బస్టాండ్లో ప్రయాణికుల దృష్టి మరల్చి చోరీలకు పాల్పడుతున్న ఆమెను ప్రత్యేక బృందాలు ట్రాకింగ్ చేసి పట్టుకున్నట్లు ఎస్పీ ఉమామహేశ్వర్ తెలిపారు. నిందితురాలి వద్ద నుండి నూట ముప్పై ఆరు గ్రాముల బంగారు ఆభరణాలు, సుమారు పదిహేను లక్షల విలువైన వస్తువులు స్వాధీనం చేసినట్లు వెల్లడించారు. లలిత అలియాస్ పద్మ నెల్లూరు జిల్లా కావలి ప్రాంతానికి చెందింది. ఆమె ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఆర్టీసీ బస్టాండ్లు, రద్దీ కూడళ్లు, మార్కెట్ల వంటి ప్రాంతాల్లో అవకాశాన్ని చూసి చోరీలకు పాల్పడేదని పోలీసులు గుర్తించారు.
ఇటువంటి నేరాలు నమోదవటంతో ప్రత్యేక టీంని ఇంకొల్లు పోలీసుతో ఫామ్ చేసి ఈ చోరీలకు పాల్పడుతున్నటువంటి గ్యాంగ్ మీద దృష్టి పెట్టడం జరిగింది. ఈ క్రమంలో ఈ అంతర్రాష్ట్ర నిందితురాలను పట్టుకోవడం జరిగింది. ఈమె ఇటీవల బాపట్ల జిల్లాలో ఇంకొల్లు, అద్దంకి ఈ టౌన్లతో పాటు నర్సరావుపేట, తుని పోలీస్ స్టేషన్స్లో కూడా రీసెంట్గా ఐదు చోరీలకు పాల్పడడం జరిగింది. ఈ ఐదు చోరీలకు సంబంధించినటువంటి పదహైదు లక్షలైనటువంటి నూట ముప్పై ఆరు గ్రాములైనటువంటి బంగారు ఆభరణాలని నిందితురాల నుంచి రికవరీ చేసి అరెస్టు చూపెట్టి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఏపీలో వెస్ట్ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ ఏరియాల్లో కడప, కర్నూలు, తిరుపతి ప్రాంతాల్లో సుమారు పదిహేడు పైగా నేరాలు గతంలో చేయడం జరిగింది. చివరిగా తెలంగాణలో ఈ వరంగల్ ప్రాంతంలో నేరాలకు పాల్పడుతూ రెండు వేల ఇరవైలో కూడా జైలుకు వెళ్ళి జైలు శిక్ష అనుభవించడం జరిగింది. తిరిగి జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ